గాజాలో ఇజ్రాయెల్ బందీల విడుదల ప్రక్రియ ప్రారంభమైంది. చెర నుంచి విముక్తి కల్పించనున్న 20 మంది పేర్లను హమాస్ విడుదల చేసింది. ఇప్పటికే తొలి విడతగా 7గురిని విడుదల చేసింది. వారిని ఇజ్రాయెల్ సైన్యం తమ దేశానికి తరలిస్తోంది. 2 ఏళ్లుగా నరకయాతన అనుభవించిన తమ వారికి స్వాగతం చెప్పేందుకు బంధువులతో పాటు వేల మంది ఇజ్రాయెలీలు టెలవీవ్లో నిరీక్షిస్తున్నారు. బందీలను తరలించేందుకు రెడ్ క్రాస్ వాహనాలు గాజాలో కదులుతున్నాయి. శాంతి ఒప్పందంపై నేడు సంతకాలు జరగనున్న నేపథ్యంలో ఈజిప్ట్లోని షర్మెల్ షేక్లో భద్రత కట్టుదిట్టం చేశారు. ఈజిప్ట్ అధ్యక్షుడు అబ్దెల్ ఫతా అల్ సిసి నిర్వహించే శాంతి శిఖరాగ్ర సదస్సులో సంతకాల కార్యక్రమం ఉంటుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే మధ్యప్రాచ్యానికి బయలుదేరారు. సదస్సుకు ఫ్రాన్స్, ఇటలీ, బ్రిటన్ సహా 20 దేశాల అధినేతలు, ఐక్యరాజ్యసమితి చీఫ్ ఆంటోనియో గుటెరస్, ఇతర ప్రముఖులు హాజరు కానున్నారు. మరోవైపు ట్రంప్ను ఘనంగా స్వాగతించేందుకు ఇజ్రాయెల్ సిద్ధమైంది. ఇజ్రాయెల్ వ్యాప్తంగా ట్రంప్నకు కృతజ్ఞతలు తెలుపుతూ పోస్టర్లు, హోర్డింగ్లు ఏర్పాటు చేసింది. ట్రంప్నకు అత్యున్నత పౌర పురస్కారాన్ని ఇజ్రాయెల్ ప్రకటించింది.